ఇది అంజీర్ మొక్కండి. పెద్ద బ్లూ డ్రమ్‌లో వేశాను. కాయలైతే బోలెడన్ని కాస్తున్నాయి. ఇవి పెద్దగా అయ్యి పండిపోతే మాత్రం చాలా తియ్యగా ఉంటాయి. నేను ప్రతిరోజు ఉదయం నిద్రలేవగానే ముందు పెరట్లోకొచ్చి మొక్కలన్నీ చూసుకుంటూ ఉంటానండి. కానీ ఈ అరటి పువ్వు వచ్చేటప్పుడు మాత్రం మిస్ అవుతూ ఉంటాను. ఇది అమృతపాణి అరటిపండు వెరైటీ అండి. ఇంకా పండలేదు. ఈ అరటిపండు వెరైటీ వచ్చేసి చక్కెరకేళి అండి. ఇలా చెట్టు మీద కాస్త ముగ్గిన తర్వాతే అరటిగెల కోస్తాము. పండిపోతే మాత్రం చాలా తీయగా ఉంటాయి. ఈ వాటర్ యాపిల్స్ అయితే చెట్టు నిండా గుత్తులు గుత్తులుగా కాసేస్తాయండి. ఇలా పండిన తర్వాత తింటే బావుంటాయి. ఇవి నాటు నేరేడు పళ్ళండి. ఈ నేరేడు పండు చెట్టు వేసి సుమారు 30 సంవత్సరాల పైనే అవుతుంది. మీకు మార్కెట్లో అన్నీ కూడా హైబ్రిడ్‌వి పెద్దగా కనిపిస్తూ ఉంటాయి. కానీ ఈ నాటు నేరేడు పళ్ళ రుచి చాలా బావుంటుంది. నేను మాత్రం ప్రతిరోజు ఒక జామపండు ఖచ్చితంగా తింటానండి. జామపండు తినడం వల్ల మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ నాటు బొప్పాయిల గురించి అయితే చెప్పక్కర్లేదండి. ప్రతిరోజు ఖచ్చితంగా ఒక కాయని కోసుకొని తింటాము. అలాగే ఇదొచ్చేసి చెట్టు మీద పండిన తోతాపురి మామిడి పండు చాలా తియ్యగా ఉంటుంది.